నమస్కారం ప్రజలారా, నేను మా జగన్మోహన్ రెడ్డి అన్నను ఖచ్చితంగా 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలనేది అందరికీ తెలుసు. మా సజ్జలన్న ఏ విధంగా మాట్లాడతాడో మీకు అందరికీ కూడా తెలుసు. అదే ప్రభుత్వ సలహాదారుడిగా ఉన్నాడు. సరే ఇప్పుడంటే ఈ బఫూన్ సలహాలు ఇస్తున్నాడని చెప్పి మా వాడిని కూడా పక్కన పెట్టారు, అది వేరే విషయం. సరే ఏదో మీడియా ముందు మాట్లాడినాడు, బా నోరు జారినాడు ఒక రవ్వ. నోరు జారిన దానికే తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి అంట ఎవరో ఏమో జోసా ఏమో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది మా వాడిని సజ్జల్లో. ఒక్కసారి ఇందాం మనం, ఒక్కసారి మనం ఖచ్చితంగా ఇందాం. తెలుగుదేశం పార్టీ ఒక మహిళ ఏ విధంగా మా సజ్జలను తిడుతుందో చూడండి. ఇంకా మేము తలకాయ ఆడబెట్టుకోవాలో, మేము బతికటం ఎందుకో ఏమో అర్థమే కావటంలే. సరే సజ్జలు ఏం మాట్లాడినాడో దానికి ఆమె జోసమ్మ ఏం కౌంటర్ ఇచ్చిందో చూద్దాం ఒకసారి, ఇందా ఉండండి.
మనం ఒకటి నోటుగా ఇచ్చేసే పరిస్థితి రాకుండా అడ్డం పడాలి. ఏమేం చేయొచ్చో దానికి మనకు కావాలి. ఇదే మనకు
కాదు మా, ఇప్పుడు మా వాడు ఏం చెప్పినాడు, మనం ఏమేమి చేయొచ్చో మనం అడ్డం పడాలరా, మనం అడ్డం పడాల్సిందేనో అని చెప్పినాడు. దానికి నీకేమ్మా ఇప్పుడా
తప్ప రూల్ అవుతుంది కాబట్టి దాని ప్రకారం మనం పోదాం అనడానికి మనం కూర్చోాలి. కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు.
సజ్జల
వెనక్కి తగ్గేవాడు వద్దు మనకో, నువ్వు వెనక్కి తగ్గేవాడు వద్దు. నరకరా అంటే నరకాలా, కొట్టరా అంటే కొట్టాలా, రాయి తీసుకోరా అంటే రాయి తీసుకోవాలా, ఇటువంటి వాడే మా పార్టీకి కావాలని మా సజ్జలు చెప్పినాడు. సరే ఇప్పుడేమో తెలుగుదేశం ఆమా జోసమ్మ ఏమ్మా ఆడుతుందో ఇందాం. చెప్పుమా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పాలా మేము వినాలా, కానీ చెప్పు.
ఒక ముఖ్య సలహాదారుడా, లేకపోతే పార్టీ ప్రధాన కార్యదర్శి, లేకపోతే ఒక వీధి రౌడీనా? అంటే మీకు
వీధి రౌడీ, చెత్త, కుక్క, బఫోన్, డెకైట్ అయితే ఏమి ఇప్పుడు అంట? వీధి రౌడీనా అంటావా మా సజ్జలను పట్టుకొని? వీధి రౌడీగా అంటే వీధి కుక్క అనుకో, ఎవడొద్దన్నాడు? మేమేమన్నా వద్దన్నావా? నువ్వు అనుకోమా, నువ్వు నీ మనసులో అనుకో. నువ్వు బయట పెట్టంటే, నువ్వు బయటకు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఈ వీధి రౌడీనా సజ్జలా అంటే మేము చూస్తా ఊరుకో ఉండాలా? సరే మా వాడు వీధి రౌడీయో కుక్కే కావచ్చు, అయినప్పటికీ నువ్వు బయట మాట్లాడినావు కాబట్టి నేను కౌంటర్ ఇవ్వాల్సి వస్తుందమా నీకు అని చెప్పి ఇంక తెలియజేస్తా ఉన్నా. చెప్పు మా, చెప్పు.
ఎలాంటి వాళ్ళు కావాలి కౌంటింగ్ ఏజెంట్లుగా? సరే, రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు కాకూడదు, గొడవలు పెట్టుకోలేని వాళ్ళు ఉండకూడదు. అంటే ఎలాంటి వాళ్ళు కావాలి? చంపేసి డోర్ డెలివరీలు చేసేటువంటి అనంతబాబు
ఎస్, చంపి డోర్ డెలివరీలు చేసేటువంటి అనంతబాబు లాంటి వాడే కావాలా? ఎందుకంటే ఒక ఎస్సీ దళితుడు, అందుకని చెప్పి చంపినాం, డోర్ డెలివరీ చేసినాం. ఏమవుతుంది? ఒక ఎస్సీ డాక్టరు మాస్కులు అడిగిన పాపానికి చంపేసినటువంటి ప్రభుత్వం మా యొక్క ycp ప్రభుత్వం అని మా జగన్మోహన్ రెడ్డి అన్న గర్వంగా లండన్లో కూడా చెప్పుకుంటున్నాడు. తెలిసినా నీకు? ఏమ్మా జోసనమ్మా నీకే చెప్తాను, తెలుసునా అంట. ఇనో చెప్పు, ఇంకా నువ్వు చెప్పాలా నేను కౌంటర్ ఇవ్వాలా?
లాంటి వాళ్ళు కావాలా? లేకపోతే చంపేసి బలాదూరుగా తిరుగుతూ సిబిఐ వస్తే ఆ సిబిఐని కూడా ఎక్కడికక్కడ ఆపేటి వాళ్ళని లిటరల్ గా భయపెట్టేటువంటి ఒక అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కావాలా?
ఎస్, అవినాష్ రెడ్డి చంపినాడు, ఏమైంది ఇప్పుడు? చంపినాం, ఏమైంది? ఏం లోపల ఇచ్చు కదా మరి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆమె ఏమా, నువ్వు తెలుగుదేశమ్మా, ఇదో సైకిల్ కూడా వేసుకోవడా వేడా, ఓకే సైకిల్ గుర్తు కూడా ఉన్నది మేము చూసాము లేకినా నువ్వేమో వేసుకోవడావు కదా. అయితే మరి సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని మీరు ఇంకా రకరకాలుగా చేసి అవినాష్ రెడ్డి లోపల వేయచ్చు కదా, అవినాష్ రెడ్డి లోపల వేయచ్చు కదా అంట. షర్మిల కూడా అనింది ఏమని, హంతకుల్ని పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అన్న అని చెప్పింది. అవును, హంతకుల్ని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాము, అయితే ఏందంట, ఏమిటిదంట, 175కు 175 మేమే గెలుస్తున్నాము, మళ్ళీ చూస్తాం ఏందో మీరు ఇట్లా మాట్లాడే వాళ్ళ కథ అంతా అందరినీ నోట్ చేసుకోవడా నేను మళ్ళీ చెప్తా మీ పని.
లేకపోతే ఈవీఎంలను ధ్వంసం చేసినటువంటి పిన్నెల్లి లాంటి వాళ్ళు కావాలా? తుర్కా
అంటే ఈవీఎంలు దేనికి ధ్వంసం చేశారమ్మా? ఈవీఎం లేక పాము పోయింది అందుకని చెప్పి కింద పగలు కొట్టాడు, కింద పగలు కొట్టాడు. ఈవీఎం లేక పాము పోయింది అంటే ఓట్లు పోయినప్పుడు ఆ పాము ఏడ బయటకు వచ్చి కరుచాదోనని ప్రజాసేవ చేస్తున్నటువంటి పిన్నిల్ని పట్టుకొని నువ్వు ఒక డెకాయిటు, ఒక బఫూను, ఈడు దేనికి పనికిరాడు, ఈడు ఒక చెత్త, ఈడు ఒక హంతకుడు, ఈడు ఒక ఉమెనైజరు అని చెప్పి నువ్వు మాట్లాడతావా? తప్పు కదమ్మా. ప్రజల్ని పాము దగ్గర నుంచి కాపాడినాడు, పాము బారిన పడకుండా ప్రజల్ని కాపాడినటువంటి మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకొని నువ్వు ఈ మాదిరి మాట్లాడతావు మా జోసనమ్మా, నువ్వు ఇదేమన్నా పద్ధతిగా ఉన్నదమ్మా నీకు?
కిషోర్ లాంటి వాళ్ళు కావాలా? ఎవరు కావాలి మీకు? ఎలాంటి వాళ్ళు కావాలి అంటే ఏమనుకుంటున్నారు? అఫ్ కోర్స్ ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎక్కడా ఏ రోజున కూడా రూల్స్ ఫాలో అయింది లేదు, చట్టం మీకు వర్తించదు, ఏ విధమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు వర్తించవు, రాజ్యాంగం మీకు వర్తించదు, ప్రజాస్వామ్యం అనేటువంటి పదానికే మీకు అర్థం తెలియదు, మీ రాజ్యాంగం వేరే. మీరే చెప్పారు కదా సజ్జల గారు ఒక రోజున మా ఓటర్లు వేరే అని, అలా మీ రాజ్యాంగం కూడా వేరే నా ఇవాళ రోజున.
ఎస్, మా రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం, మా ఓటర్లు టూరిస్టులు అని మరొకసారి ఈ తెలుగుదేశం పార్టీ అంకు జోసమ్మకు తెలియజేసుకుంటూ, అమ్మా జోసనమ్మ, నువ్వు మా ycp పార్టీ వాళ్ళను ఎవరిని మాట్లాడినా కూడా ఈ సీమరాజు అనేవాడు కౌంటర్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడని మరొకసారి తెలియజేసుకుంటూ, మా పార్టీ మా సిద్ధాంతాలు మాయి, మీ పార్టీ సిద్ధాంతాలు మీయి. మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటంటే మన భారత రాజ్యాంగపరమైనటువంటి సిద్ధాంతాలు మీరు తీసుకుంటారు. మా సిద్ధాంతాలు ఏంది? రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి సిద్ధాంతాలే మా జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.